అనంతపురం జిల్లా చేసుకున్న పుణ్యం ఎందుకంటే కూటమి ప్రభుత్వం కావాలనుకున్నాం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చాం రెండు ఎంపీలు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇచ్చాం పరిశ్రమల మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఒక నటుడుగా మరి కార్మికుల కష్టాలను తెలిసిన వ్యక్తిగా ఈ రాష్ట్రం కోసం నేను సైతం అని మన వెంట నడిచిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మరి మాధవ్ గారికి వేదిక పేరున్న సహచారం మంత్రులకు అందరికీ నమస్కారాలు మరి తల్లి వచ్చిన మన కూటమి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పెద్దలందరూ చెప్పినట్లుగా మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్ఫుల్ గా చేశాం అతి తక్కువ కాలంలోనే ఈ రోజు అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళాం చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలను చేశాం సూపర్ సిక్స్ తో పాటు అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు మనం ప్రజలకు ఇలాగే ఉండాలి మాన్య శ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గా ఉండి ఈ రాయలసీమని సస్యశ్యామలంగా చేయవలసిన బాధ్యత మనకుంది కాబట్టి మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు సూపర్ సిక్స్ అన్ని అబద్ధ పథకాలు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నీ బతుకే అబద్ధం నీ చరిత్ర అబద్ధం సంపూర్ణంగా ఏ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం పరుగులు పెడుతుందన్న విషయం అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం